నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం ముత్తుకూరు గ్రామంలోని పాత హరిజనవాడకు చెందిన యువ నాయకులను చితకబాది చిత్రహింసలకు గురిచేసిన పోలీసులపై వెంటనే చర్యలు చేపట్టాలని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. జిల్లా ఎస్పీ వెంటనే స్పందించి పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులైన వారిని సస్పెండ్ చేయడంతో పాటు క్రిమినల్ కేసులు నమోదు చేయాలన్నారు. పార్టీలకు అతీతంగా దాడులకు గురైన దళిత కుటుంబాలకు అన్ని విధాలా అండగా నిలుస్తామని ఆయన అన్నారు.
నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం ముత్తుకూరు గ్రామంలోని పాత హరిజన వాడకు చెందిన యువకులను చితకబాది చిత్రహింసలకు గురిచేసిన పోలీసులపై వెంటనే చర్యలు చేపట్టాలని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. జిల్లా ఎస్పీ వెంటనే స్పందించి పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులైన వారిని సస్పెండ్ చేయడంతో పాటు క్రిమినల్ కేసులు నమోదు చేయాలని తెలిపారు. పార్టీలకు అతీతంగా దాడులకు గురైన దళిత కుటుంబాలకు అన్ని విధాలా తాము అండగా నిలుస్తామని అన్నారు. ప్రజల ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిపి బాధ్యులైన పోలీసులందరినీ శాశ్వతంగా ఉద్యోగాల నుండి తొలగిస్తామని, సర్వేపల్లిలో గెలిచినా ఓడినా నా ప్రయాణం మీ ఇంటి బిడ్డగా సర్వేపల్లి ప్రజల వెంటే అని కాకాని తెలిపారు.